Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. నేపాల్ దేశాన్ని మళ్లీ భూకంపం కుదిపేసింది. మే 20వ తేదీన మధ్యాహ్నం 2 గంటల సమయంలో రిక్టర్ స్కేలుపై 4.7 మేరకు కంపించింది. పోఖారా ఏరియాకు సమీపంలోని కాస్కి జిల్లా కేంద్రంగా ఈ భూకంపం వచ్చినట్లు నేపాల్ జాతీయ భూకంప కేంద్రం అధికారికంగా ప్రకటన జారీ చేసింది. భూకంపం తీవ్రత చాలా దూరం వరకు వ్యాపించిందని తెలిపింది. కస్కీలోనే కాకుండా సియాంజ్గా, తనహూన్, పర్బాత్, మయాగ్డి, బాగ్లంగ్ జిల్లాలోనూ భూమి కంపించినట్లు నేపాల్ ప్రభుత్వం వెల్లడించింది. ఈ భూకంపం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే వారం రోజుల్లో నేపాల్ కేంద్రంగా ఇది మూడోసారి భూమి కంపించింది. మొదట మే 14వ తేదీన తూర్పు నేపాల్లోని సోలుఖుంబు కేంద్రంగా భూమి కంపించగా, మే 15వ తేదీన కూడా ఇదే ప్రదేశంలో రెండోసారి భూకంపం సంభవించింది. ఇప్పుడు మూడోసారి కూడా అదే ప్రాంతంలో భూకంపం రావడంపై శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజుల్లో 3 సార్లు నేపాల్లోని సోలుఖుంబు ప్రాంతం కేంద్రంగా ఈ భూకంపాలు రావటం, అది కూడా తీవ్రత 4 పాయింట్లపైనే ఉండటంపై అక్కడి ప్రజలు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతం కింద టెక్టోనిక్ ప్లేట్లు ఉన్నాయని, వీటి కదలికలు ఎక్కువగా ఉండటంతోనే తరచుగా భూమి కంపిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే 2015లో ఇదే ప్రాంతంలో ఏర్పడిన భూకంపం కారణంగా 9,000 మంది మరణించారు. వేల కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. ఆ తర్వాత ఆ స్థాయి తీవ్రతతో భూకంపం రాకపోయినా ఇటీవల కాలంలో, ముఖ్యంగా ఈ మే నెలలో వారం రోజుల్లోనే 3 సార్లు భూకంపం రావటం అనేది భయాందోళనకు గురిచేస్తోంది.